నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మేజర్గా ఒక 4-5 రోజుల క్రితం మన వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి కదా, ఫార్మర్స్ వాట్సాప్ గ్రూప్స్, దాంట్లో నేను ఒక పోస్ట్ పెట్టడం అయితే జరిగింది. అంటే గడ్డి మందులకు సంబంధించింది, దాంతోపాటు పత్తి ఎంత డిస్టెన్స్లో పెట్టుకోవాలి అని చెప్పేసి ఒక రెండు రకాల పోస్టర్స్ పెట్టడం జరిగింది. అయితే చాలామంది రైతులు గడ్డి మందుల గురించి వీడియో తీయమని చెప్పారు. అదేవిధంగా పత్తి కూడా ఎంత డిస్టెన్స్లో నాటుకోవాలన్నా అని చెప్పేసి కూడా చాలామంది మనకు పోల్ చేయడం అయితే జరిగిందనమాట. అయితే గడ్డి మందులకు సంబంధించి ఇదివరకు ఒక వీడియో తీశాను నేను ఆల్రెడీ, ఒక 2 డేస్ క్రితమే తీశాను. కావాలంటే వెళ్ళి చూడండి రైతులతో కానీ చూడండి, పత్తిలో ఎలాంటి గడ్డి మందులు స్ప్రే చేసుకోవాలి, ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి, ఎన్ని రకాల గడ్డి మందులు ఉన్నాయని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ ఆ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి ఆ వీడియో చూస్తే కంప్లీట్ విషయం అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది రైతులు మనకి డిస్టెన్స్ కూడా ఎంత పెట్టుకోవాలి, ఏ నెలలో ఎంత డిస్టెన్స్ పెట్టుకోవాలి, ఏ నెలలో ఎలాంటి విత్తనాలు సాగు చేయాలని కూడా చాలా మంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చివరి దాకా చూడండి, కంప్లీట్ విషయం అనేది మీకు అర్థమవుతుంది. అచ్చు ఎంత పెట్టుకోవాలి, మొక్కకు మొక్కకు మధ్య ఎంత పెట్టుకోవాలి, సాలుకు సాలుకు మధ్య ఎంత డిఫరెన్స్, ఎంత డిస్టెన్స్ పెట్టుకోవాలి, అదేవిధంగా అధిక సాంద్రత పద్ధతిలో ఎలాంటి విత్తనాలు ఎంచుకోవాలి, లాంగ్ డ్యూరేషన్ కింద ఎలాంటి విత్తనాలు ఎంచుకోవాలి, నల్లరేగడి పొలంలో ఎలాంటి విత్తనాలు ఎంచుకోవాలని చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి, ఒక మంచి అవగాహన అయితే మీకు వస్తుంది. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నక్షత్రం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే మన యొక్క వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా రైతులు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న రైతులు అయితే కనుక మీకు కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను, ఆ వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీకు ఎప్పటికప్పుడు దాంట్లో అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను, ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఆ తర్వాత వీడియో కూడా మీకు ఖచ్చితంగా మొదటి 30 రోజుల్లో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి కూడా తర్వాత వీడియోలో మీకు తెలియజేస్తాను. మొదటి స్ప్రే కానీ, మొదటి దఫా ఎరువులు కానీ, మొదటి దఫా ఎరువుల్లో ఏదైనా వేరు వ్యవస్థ కోసం ఎలాంటి గ్రానుల్స్ పెట్టుకోవాలని చెప్పి కూడా ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. కొత్త రకం మందులు అయితే మీకు పరిచయం అయితే చేయబోతా ఉన్నాను, అవి ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇస్తాను వాటి గురించి. మన పత్తి కూడా ఇప్పుడు 15 రోజులు దాటింది కాబట్టి ఇంకో 5 రోజులు దాటితే కనుక ఖచ్చితంగా మొదటి స్ప్రే కానీ మొదటి దఫా ఎరువులు కానీ వస్తాయి. అప్పుడు ఏం పెడతాను, ఏం స్ప్రే చేస్తానో, వాటి రిజల్ట్ ఎలా అని కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. మీరు ఒక్కటే చేయాల్సింది మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిస్టెన్స్ విషయంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మీకు అధిక సాంద్రత పద్ధతి గురించి మీకు వివరిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక అంటే అధిక సాంద్రత పద్ధతులు అంటే ఏంటంటే అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడం వల్ల రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ దీని గురించి చెప్పిన తర్వాత ఈ అధిక సాంద్రత పద్ధతి కూడా ఎలాంటి నేలల్లో సాగు చేయాలని చెప్పి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ముందుగా తెలియజేస్తాను చూడండి. తర్వాత ఈ లాంగ్ డ్యూరేషన్ కింద సాగు చేసేవి వాటి గురించి, విత్తనాల గురించి తర్వాత వీడియోలు మీకు తెలియజేస్తాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అధిక సాంద్రత పద్ధతి వల్ల మనకు మేజర్గా వచ్చేసి ఏంటంటే తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా గులాబీ రంగు పురుగు నుంచి కూడా మనం చాలా వరకు నష్టం వాటిల్లకుండా ముందే పంట తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. రెండో పంటగా కూడా మనం సాగు చేయడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది మేజర్గా వచ్చేసి చాలా వరకు మనకు ఈ బోరు వసతి కింద, నీళ్ళ వసతి కింద ఉన్న వాళ్ళకి మాత్రమే చాలా వరకు ఉపయోగపడుతుంది అనమాట ఈ అధిక సాంద్రత పద్ధతి అనేది. ఈ అధిక సాంద్రత పద్ధతి అనేది కూడా మెయిన్గా మనము తేలికపాటి నీళ్లు, ఎర్రచెక్క నీళ్లు, మధ్యస్థ నీళ్ళల్లో సాగు చేసుకుంటేనే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మనకి అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేసే రైతులు చూసుకుంటే కనుక వీటికి వేరే రకమైన విత్తనాలు కూడా ఉంటాయి. ఈ అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడానికి ఎలా పడితే అవి మనకు వేరే విత్తనాలు తీసుకొచ్చి అధిక సాంద్రత పద్ధతిలో వేసుకుంటే మనం అంత దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి వీటి గురించి కూడా చెప్తాను ఏ విత్తనాలు వేసుకోవాలని చెప్పేసి కూడా. అయితే ఈ అధిక సాంద్రత పద్ధతి వల్ల మేజర్గా మనకి ఈ విధంగా ఉంటుంది అనమాట. మొక్కలు కూడా ఎక్కువ శాతం పడతాయి మనకు, మొక్కలు కూడా, తద్వారా మనకు దిగుబడి కూడా బాగా వస్తుంది. పుచ్చు కూడా చాలా వరకు తగ్గిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. రెండో పంటగా కూడా వేరే పంట వేసుకోవడానికి కూడా అనుకూలమైతే ఉంటుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయాలని చెప్పేసి అనుకుంటే మొక్కకు మొక్కకు మధ్య 8 నుంచి 10 అంగుళాల డిస్టెన్స్ అయితే పెట్టుకోండి. ఒక 8 అంగుళాల డిస్టెన్స్ పెట్టుకుంటే కనుక మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. సాలుకు సాలుకు మధ్య చూసుకుంటే కనుక 35 ఇంచులు కనుక పెట్టుకుంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకు అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేసే రైతులు. అధిక సాంద్రత పద్ధతికి మెయిన్గా తేలికపాటి నేలలు, ఎర్రచక్క నేలలు, మధ్యస్థ నేలలు అయితే చాలా అనుకూలంగా ఉంటాయి. నల్లరేగడి పొలాలు అయితే అంత అనుకూలంగా ఉండవు అన్నమాట మనకు. ఈ అధిక సాంద్రత పద్ధతికి చూసుకుంటే కనుక నల్లరేగడి పొలాల్లో అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయకండి. అలా సాగు చేయడం వల్ల నల్లరేగడి పొలాల్లో ఎక్కువ శాతం మనకు పురుగు అనేది ఎక్కువ శాతం అటాకింగ్ అయ్యి ఈ చీడపీడలు అనేది ఎక్కువ అవడానికి, అదేవిధంగా కాయలు ఎక్కువ శాతం మురిగిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు అధిక సాంద్రత పద్ధతిలో ఈ నల్లరేగడి పొలాలు అయితే సాగు అయితే చేయొద్దు అనమాట. ఈ అధిక సాంద్రత పద్ధతికి మెయిన్గా తేలికపాటి నేలలు, ఇసుక నేలలు, ఎర్రచెక్క నేలలు, మధ్యస్థ నేలలు అయితే అనుకూలంగా అయితే ఉంటాయన్నమాట. అయితే అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ విధంగా డిస్టెన్స్ పెట్టుకోండి. 8 నుంచి 10 అంగుళాలు మొక్కకు మొక్కకు మధ్య, సాలుకు సాలుకు మధ్య 35 ఇంచులు పెట్టుకుంటే కనుక అధిక సాంద్రత పద్ధతిలో మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ మొక్కలు ఎక్కువ శాతం పడతాయి కాబట్టి మనకు ఖచ్చితంగా మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయాలని చెప్పి అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా విత్తనాలు చూసుకుంటే కనుక మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నూజివీడు కంపెనీలో మనకు రెండు రకాల విత్తనాలు అయితే ఉన్నాయి. అర్మిత ఒకటి, నవనీత ఒకటి అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయొచ్చు. అదేవిధంగా చూసుకుంటే కనుక మనకు వేదా సీడ్స్లో ప్లాటినం ఒకటి కూడా చాలా బాగుంటుంది. దాంతోపాటు రాశి కంపెనీలో స్విఫ్ట్ ఒకటి బాగుంటుంది. అదేవిధంగా మనకు క్రిస్టల్ కంపెనీలో 369 ఒకటి కూడా చాలా బాగుంటుంది. అయితే మీకు ఇంకా వేరే రకాల విత్తనాలు ఏవైనా మీకు విత్తనాలు తీసుకునే దగ్గర కూడా అడిగి తీసుకోండి. అధిక సాంద్రత పద్ధతిలో షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్ అని చెప్తే కనుక ఖచ్చితంగా మీకు ఇంకా వేరే రకాల విత్తనాలు అయితే ఉంటే కనుక తీసుకోండి. అయితే నాకు తెలిసినంత వరకు ఈ విత్తనాలు అయితే ఉన్నాయి. ఇవి మనకు షార్ట్ డ్యూరేషన్ అంటే తొందరగా పంట కాలం అనేది అయిపోతుంది. మనకు 120 నుంచి 130 రోజుల్లో పంట కాలం అనేది అయిపోతుంది. అదేవిధంగా మొక్కలు ఇవి ఎక్కువ శాతం గుబురుగా రావన్నమాట. మనకు హైట్ ఎక్కువ శాతం వస్తూ ఉంటాయి కాబట్టి అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడానికి ఈ విత్తనాలు అయితే చాలా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వీటిలో ఎంచుకోండి. అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడానికి మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది అధిక సాంద్రత పద్ధతిలో మనం సాగు చేయడం వల్ల మనకు పెట్టుబడి తక్కువ అవుతుంది, దిగుబడి మంచిగా వస్తుంది, రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది, పురుగు కూడా మనకు చాలా వరకు తగ్గిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇది మనం అధిక సాంద్రత పద్ధతికి సాగు చేయాల్సిన భూములు, డిస్టెన్స్, వాటి యొక్క విత్తనాలు. అయితే తర్వాత చూసుకుంటే కనుక మనకు నల్లరేగడి పొలాలు. నల్లరేగడి పొలాలు అయితే కనుక ఖచ్చితంగా మీరు డిస్టెన్స్ ఎక్కువ పెట్టుకొని మాత్రమే సాగు చేసుకుంటే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మొక్కకు మొక్కకు మధ్య ఖచ్చితంగా అడుగు పైనే మనకు 12 అంగుళాల నుంచి 15 అంగుళాలు కనుక మనం పెట్టుకుంటే ఖచ్చితంగా మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మనము అడుగు నుంచి అడుగున్నర వరకు, అడుగున్నర నుంచి 2 అడుగుల దాకా, అడుగు నుంచి 2 అడుగుల మధ్యలో కనుక మనము మొక్కకు మొక్కకు మధ్య పెట్టుకుంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. సాలుకు సాలుకు మధ్య 40 ఇంచులు ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకుంటేనే మనం నల్లరేగడి పొలంలో మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే నల్లరేగడి పొలాలు అనేది ఎక్కువ శాతం మొక్క బాగా హైట్గా పెరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం వర్షాలు ఎక్కువైనా కూడా మనకు మొక్కకు కొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉంటే కనుక కాయలు అనేది మురిగిపోకుండా, చీడపీడలు కూడా అంత ఆశించకుండా కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మొక్కకు మొక్క మధ్య అడుగు నుంచి 2 అడుగుల మధ్యన అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. సాలుకు సాలుకు మధ్య 40 ఇంచులు పెట్టుకోండి. ఇది మనం నల్లరేగడి పొలాల్లో. అదేవిధంగా ఈ డిస్టెన్స్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా మీరు ఈ షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్ అయితే దీంట్లో మాత్రం ఎంచుకోకూడదు. ఎందుకోసం అంటే మనకి ఎక్కువ శాతం హైట్ పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఇంత డిస్టెన్స్లు పెట్టుకున్నప్పుడు మనకు సాలుకు సాలుకు మధ్య కమ్ముకోవడానికి చాలా వరకు అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విత్తనాలు అయితే ఎంచుకోకూడదు అనమాట. ఈ మన నల్లరేగడి పొలాలకి ఎంచుకోవాలని చెప్పి అనుకుంటే కనుక ఒకటి మనకు ఆద్య బాగుంటుంది, 7067 బాగుంటుంది, కబడ్డీ ఒకటి బాగుంటుంది, అదే మనకు సూపర్ బంటి ఒకటి బాగుంటుంది, అదేవిధంగా సాంకేత ఒకటి బాగుంటుంది. కాబట్టి ఈ విధమైన విత్తనాలు అయితే ఉన్నాయి. ఈ విధంగా ఇంకా చాలా రకాల విత్తనాలు అయితే ఉన్నాయి. వీటిని మనము అంటే నేను వీడియోలు కూడా చెప్పాను, కావాలంటే చూడండి వీడియోలు అయితే కనుక ఈ విత్తనాలు ఎంచుకుంటే అంటే మనకు గుబురుగా వచ్చేవి, మంచి హైట్ వచ్చేవి, కాయలు మంచిగా వచ్చేవి, వాటిని ఎంచుకుంటేనే మనము ఈ డిస్టెన్స్ ఎక్కువ ఉన్న వాటిలో పెట్టుకుంటే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ మనము షార్ట్ డ్యూరేషన్స్ వెరైటీస్ ఎంచుకోవడం వల్ల ఏంటంటే మనకు ఎక్కువ శాతం నిటారుగానే పెరుగుతాయి, మొక్క గుబురుగా ఎక్కువ శాతం రావు కాబట్టి మనకు చాలా వరకు నష్టం వాటిల్లే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా దిగుబడి మనం అంత ఆశించిన దిగుబడి తీయలేమన్నమాట. కాబట్టి ఈ నల్లరేగడి పొలాల్లో కొంచెం గుబురుగా బాగా వచ్చే మొక్కలు, గుబురుగా బాగా వచ్చేవి, కాపు బాగా వచ్చేవి, హైట్ బాగా పెరిగే విత్తనాలని ఎంచుకోండి, మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనం నల్లరేగడి పొలాల్లో. అదేవిధంగా చాలా మంది రైతులు మనకి ఎర్రచెక్క నేలలు, ఈ బలమైన నేలలు అయితే కనుక ఒండ్రు నేలలు అలాంటి నేలలు ఉంటాయి. వాటిలో కూడా చాలా మంది రైతులు సెకండ్ పంట మేము ఏది వేసుకోమన్నా లాంగ్ డ్యూరేషన్ కిందే సాగు చేస్తామని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇదే డిస్టెన్స్ పెట్టుకోండి. అడుగున్నర మొక్కకు మొక్కకు అడుగున్నర నుంచి 2 అడుగుల మధ్య పెట్టుకోండి. సాలుకు సాలుకు మధ్య 40 నుంచి 45 ఇంచుల దాకా పెట్టుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఈ విధంగా మనకు రెండో పంట వేసుకొని వాళ్ళు ఇదే పంట మనం ముందు కంటిన్యూగా చేస్తాం అనుకునే వాళ్ళు ఈ డిస్టెన్స్ పెట్టుకుంటే కనుక మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ డిస్టెన్స్ మెయింటైన్ చేసేటప్పుడు దానికి తగ్గ విత్తనాలు కూడా ఖచ్చితంగా మనం ఎంచుకోవాలన్నమాట. మంచి గుబురుగా వచ్చేవి మనకు 659 ఇలాంటి విత్తనాలు ఎంచుకుంటేనే మనం మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే రెండో పంట వేసుకున్న రైతులు ఖచ్చితంగా అధిక సాంద్రత పద్ధతిలోనే సాగు చేసుకోండి. ఈ డిస్టెన్స్ ఎక్కువ మెయింటైన్ చేసి పంట అయితే సాగు చేయొద్దు. మనం రెండో పంట వేసుకున్న రైతులు ఖచ్చితంగా మీరు రెండో పంట వేసుకోవాలని చెప్పేసి అనుకున్న రైతులు అయితే ఖచ్చితంగా ఈ అధిక సాంద్రత పద్ధతిలోనే సాగు చేసి మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది దయచేసి రైతులు అయితే గమనించండి. ఇది మనం ఈ డిస్టెన్స్లో పెట్టుకుంటే కనుక మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే మనం అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడం వల్ల కొంచెం కలుపు శాతం కూడా మనకు చాలా తక్కువ అవుతుంది, తొందరగా పంట కమ్ముకుంటుంది. కాబట్టి మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ అధిక సాంద్ర పద్ధతిలో సాగు చేసినప్పుడు మొక్కలు ఎక్కువ శాతం ఒత్తుగా ఉంటాయి కాబట్టి ఎక్కువ శాతం హైట్ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం 40 రోజుల తర్వాత, 40 నుంచి 45 రోజుల తర్వాత ఏం చేయాలంటే ఈ మెపిక్వాత్ క్లోరైడ్ కానీ లేకపోతే ఆల్ఫానాప్తల్ అసిటిక్ యాసిడ్, ఈ చమత్కార్ కానీ ప్లానఫిక్స్ కానీ ఇలాంటి స్ప్రే చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా స్ప్రే చేసుకుంటే మొక్క అక్కడే మనకు గ్రోత్ అనేది రెగ్యులేట్ అయ్యి సైడ్ బ్రాంచెస్ వచ్చి కాపు బాగా రావడానికి, కాయలు కూడా మంచి సైజు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దానికి తగ్గ జాగ్రత్తలు ఏవి తీసుకోవాలని చెప్పి నేను తర్వాత వీడియోలో మీకు తెలియజేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఖచ్చితంగా ఆ సమయం వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా దాని యొక్క అప్డేట్ అయితే ఇస్తాను అనమాట. కాబట్టి ఈ విధంగా అధిక సాంద్రత పద్ధతులు అయితే ఈ విధంగా ఈ విత్తనాలు సాగు చేసుకోండి. ఈ నల్లరేగడి పొలాలు అయితే కనుక ఈ డిస్టెన్స్ ఈ విత్తనాలు సాగు చేసుకోండి, మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంతే వీడియో అనమాట. ఒకవేళ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching. Thank you very much.